సో బండి శ్రీనివాసరావు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఏపీ ఐకాస చైర్మన్ బండి శ్రీనివాసరావు గారు ఉద్యమం కొనసాగుతుంది, అవును, ఉద్యమం కొనసాగుతుందని తెలియజేశారు. డిమాండ్ల విషయంలో పురోగతి కనిపిస్తేనే ఉద్యమంపై పునరాలోచన చేస్తాం, అప్పటి వరకు కూడా ఉద్యమం కొనసాగుతుంది. చలో విజయవాడ నిర్వహణలో ఎటువంటి మార్పు లేదు. డిఏలపై ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. నలభై తొమ్మిది సమస్యల పరిష్కారం కోరాం. జీపీఎస్ సరెండర్ సెలవులపై గత చర్చల్లో చెప్పిన వాటిని మళ్ళీ చెప్పారు. పీఆర్సీ బకాయిలపై ఏమీ చెప్పలేదు. పీఆర్సీ కమిషన్ను నియమించి ఆరు నెలలు గడిచినా కూడా సిబ్బందిని, కార్యాలయాన్ని కేటాయించలేదు. ఏపీ ఐకాస ఉద్యమం ఫలితంగా తొమ్మిది మంది సిబ్బందిని నియమించడం కూడా జరిగింది ఇప్పుడు. అందువల్ల ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మా డిమాండ్లకు అంగీకరించలేదు, మేము రాష్ట్ర ప్రభుత్వంతో ఏకీభవించలేం, అందుకే ఉద్యమం కొనసాగిస్తున్నాం. ఇరవై ఏడున చలో విజయవాడ కార్యక్రమం అయితే యథాతథంగా కొనసాగుతుందని బండి శ్రీనివాసరావు గారు అయితే తెలియజేశారు. సో ఇది ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.